andhra pradesh లో పోలింగ్కు కౌంట్ డౌన్ కొనసాగుతుంది. ఓటింగ్ పైన ఇప్పుడు అందరి చూపు, అందరి ఉత్కంఠ కొనసాగుతుంది. గతం కంటే ఈసారి పోలింగ్ శాతం రికార్డు స్థాయిలో నమోదయ్యే అవకాశం కనబడుతుందని సమాచారం అందుతుంది. ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. పార్టీల అధినేతలు సైతం తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి సిద్ధమయ్యారు. ఏపీలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఇతర ప్రాంతాల్లో నివసిస్తున్న వారు సొంత ప్రాంతాలకు తరలి వస్తున్నారు. భారీ ఎత్తున హైదరాబాద్ నుంచి కూడా ప్రజలు తిరిగి ఆంధ్రాకు వస్తున్నారు సొంత గ్రామానికి. ఇక ఈ నెల 13న అంటే రేపు జరిగే పోలింగ్ ఏర్పాట్లు పూర్తయిపోయాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పులివెందులకు వెళ్ళబోతున్నారు. దాదాపు 2 నెలల పాటు ప్రచార హోరెత్తించిన jagan పిఠాపురం సభతో తన ప్రచారం ముగించుకున్నారు. గెలుపు పైన jagan చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ సాయంత్రం సతీమణి వైఎస్ భారతి గారితో కలిసి పులివెందులకు వెళ్తున్నారు ముఖ్యమంత్రి jagan దంపతులు. రేపు తాను పోటీ చేస్తున్న సొంత నియోజకవర్గంలోని బాకరావుపురంలో ఓటు వేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే భారతి. ప్రతి ఎన్నికల్లోనూ ఓటు వేస్తారు. ఈరోజు రేపు పులివెందుల్లోనే ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు, సతీమణి వైఎస్ భారతి. ఇక రాత్రి పులివెందుల్లోనే ముఖ్యమంత్రి బస చేస్తారు. దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినట్టుగా తెలుస్తుంది. ఇక తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన కుటుంబ సభ్యులతో కలిసి మంగళగిరి పరిధిలో ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలోని ఉండవల్లిలో పోలింగ్ బూత్లో సతీమణి భువనేశ్వరి, కుమారుడు నారా lokesh, మంగళగిరి అభ్యర్థి lokesh, కోడలు బ్రాహ్మణి తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఇక జనసేన పార్టీకి సంబంధించిన అధినేత pawankalyan సైతం మంగళగిరి నియోజకవర్గ పరిధిలోనే తన ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. తాజాగా ఓటు నమోదు చేసుకున్న pawankalyan ఈసారి ఎన్నికల్లో పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు. ఆయన గెలుపుపైన పిఠాపురంలో ఉత్కంఠ కొనసాగుతుంది. ఓవైపు jagan చివరి సభలో ఉత్కంఠ రేపే స్పీచ్తో దద్దరిల్లేలా వంగ గీతకు భారీగా మెజార్టీ పెంచే దిశగా jagan ప్రకటన ఉన్న ఈ నేపథ్యంలో పవన్ గెలుస్తాడా లేడా అన్న సందిగ్ధంలో పడిపోయింది కూటమి. కుప్పం, మంగళగిరి, పిఠాపురం, హిందూపురం, ఉండి ఈ ఫలితాల పైన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు, ఉత్కంఠకరంగా. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అన్నది కాదు, అసలు ఇలాంటి ట్విస్టు ఏ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కన్నా వేగం ఎక్కువగా ఉంది. ఈడ ఏపీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరు ఏ సీట్లో ఏ స్థానంలో గెలుస్తారు అనే లెక్కలు బేరేజ్ వేసుకుంటూ ప్రజానికం అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్తో, ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు ఎన్నికల ఫలితాల గురించి.